ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ రోజుతో దేవీ నవరాత్రులు పూర్తయిపోయాయి. రేపే దసరా పండుగ. ఈ నవరాత్రులలో మనం అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకున్నాం కదా. రేపు అంటే ఈ 2025వ సంవత్సరంలో అక్టోబర్ 2వ తారీఖు గురువారం రోజు మనం దసరా పండుగను జరుపుకోవాలి. దసరా పండుగ ఎలా జరుపుకోవాలి, విజయదశమి నాడు అమ్మవారిని ఎలా పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అదేవిధంగా శమీ వృక్షం అంటే జమ్మి చెట్టును ఎలా పూజించాలి, మన ఇంట్లో ఉన్నటువంటి వాహనాలను ఎలా పూజించాలి, ఇంకా మరెన్నో విషయాలను ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. రేపు విజయదశమి రోజు ప్రాతకాలంలోనే కుటుంబ సభ్యులందరూ నిద్రలేవాలి. బారెడు పొద్దెక్కే వరకు నిద్రించకూడదు. ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టుకోవాలి. తర్వాత చక్కగా కుటుంబ సభ్యులందరూ తలంటుకొని స్నానం చేయాలి. స్నానం చేసి కొత్త బట్టలను ధరించాలి. కొత్త బట్టలు కొనుక్కోవడానికి మాకు శక్తి లేదు గురువుగారు అనేటువంటి వాళ్ళు బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించి, స్త్రీలైతే సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకొని, తర్వాత పసుపు కుంకుమలు ధరించి చేతి నిండా గాజులు వేసుకొని తలలో పూలు పెట్టుకోవాలి. పురుషులైతే చక్కగా పంచ కండువా ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోవాలి. రేపు అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి అంటే 7:30 నుండి 9:50 లోపల దుర్గాదేవిని ఇంట్లో పూజించాలి. దుర్గాదేవి చిత్రపటం ఉంటే ఆ చిత్రపటాన్ని పూజించవచ్చు, లేదా దుర్గాదేవి విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పూజించవచ్చు, లేదా లలితాదేవి యొక్క చిత్రపటం ఉన్న ఆ ఫోటోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారిది ఏదో ఒక ఫోటో ఉంటే చక్కగా ఆ ఫోటోను పూజించుకోవచ్చు. ఫోటో లేదు, విగ్రహం లేదు, ఏం చేయాలంటే కలశం పెట్టుకొని కలశాన్ని పూజించుకోండి. ఆ తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజించాలన్నమాట. కత్తులు, కొడవళ్ళు, సుత్తులు, కత్తెరలు, ఇటువంటి ఆయుధాలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఆయుధ పూజ చేయాలి. చాలామంది మహర్నవమి నాడు ఆయుధ పూజ చేస్తారు, కానీ దసరా పండగ రోజు కూడా ఆయుధ పూజ చేసుకోవచ్చు. నవమి రోజైనా చేసుకోవచ్చు, విజయదశమి రోజైనా అమ్మవారి దగ్గర మన ఇంట్లో ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజ ఎలా చేయాలంటే, ముందుగా అమ్మవారి దగ్గర 2 దీపపు కుందుల్ని పెట్టుకొని అందులో ఆవు నెయ్యి సమృద్ధిగా పోయాలి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె పోసుకోవచ్చు. చాలామంది దీపంలో 9 9 ఒత్తుల్ని వేసి దీపారాధన చేస్తారు.
లేదా సాధారణంగా మూడు మూడు ఒత్తులు వేసుకొని అయినా అమ్మవారి ముందర దీపం వెలిగించి అమ్మవారిని పూజించుకోవచ్చు. ముందుగా మహాగణపతి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే దానికి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి గరికతో కావచ్చు లేదా పూలతో కావచ్చు మహాగణపతిని పూజించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ శ్లోకాన్ని చెప్పి మహాగణపతికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని పూజించాలి. చక్కగా అమ్మవారికి ఒక పూలహారం సమర్పించండి. లేకపోతే మామూలుగా పూలతో అయినా పూజ చేసుకోవచ్చు. ఏ పూలతో అమ్మవారిని పూజించాలి విజయదశమి రోజు అంటే చిత్ర విచిత్రమైన పూలతో పూజించాలి. మందారం పూలు, గులాబీ పూలు, చేమంతి పూలు, గన్నేరు పూలు, ముద్దబంతి పూలు, అన్ని రకాల పూలతోనూ విజయదశమి రోజు అమ్మవారిని పూజించవచ్చు. అదేవిధంగా తులసి దళాలు, బిల్వ దళాలు, మరువము, దవనము ఇవన్నీ కూడా అమ్మవారికి మనము సమర్పించవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాల్ని సమర్పించాలి. చక్కగా అగరబత్తులు వెలిగించుకొని అమ్మవారికి పూజ చేయండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అని చక్కగా అమ్మవారికి పూజ చేసి నైవేద్యం ఏమి సమర్పించాలంటే పులిహోర, చక్కెర పొంగలి, దధ్యోజనము అమ్మవారికి నివేదన చేసి దాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి. నీరాజనం చేస్తూ మీకు వస్తే చక్కగా ఒక పాట పాడుకొని ఆ తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ అమ్మవారికి చెప్పుకొని చక్కగా నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా రేపు విజయదశమి నాడు ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా ఆ పనిలో విజయం కలుగుతుంది. మీ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలనుకుంటున్నారనుకోండి, అమ్మవారి సన్నిధానంలో చక్కగా మీ పిల్లలకు అక్షరాభ్యాసం ప్రారంభించండి. చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయాలనుకుంటున్నారనుకోండి, చక్కగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించి చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయవచ్చు. కొత్త వాహనాలు, టూ వీలర్లు కావచ్చు, కార్లు కావచ్చు కొనుక్కోవాలనుకుంటున్నారనుకోండి, రేపు విజయదశమి రోజు కొనుక్కున్నట్లయితే చాలా శుభప్రదం. అదేవిధంగా ఏ వ్యాపారం ప్రారంభించినా, ఏ పని ప్రారంభించినా ఆ పనుల్లో విజయం కలుగుతుంది. రామకోటి రాయడం ప్రారంభించాలనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా విజయదశమి రోజు ప్రారంభిస్తే చాలా మంచిది. అదేవిధంగా విజయదశమి రోజు ఏ వస్తువులు కొన్నా శుభప్రదమే.
టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, అదేవిధంగా వెండి సామాన్లు కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా మనం ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా రేపు శమీ వృక్షము అంటే జమ్మి చెట్టును పూజించాలి. మీ దగ్గరలో ఎక్కడైనా శమీ వృక్షం ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి చక్కగా ఆ చెట్టుకు కాస్త పసుపు కుంకుమ పెట్టి, ఆ చెట్టు దగ్గర ఆవునేతి దీపాలు వెలిగించి, పూలను సమర్పించి, కాస్త పులిహోర దధ్యోజనము నైవేద్యం చేసి, శమీ వృక్షానికి నమస్కరించి, శమీ వృక్షానికి ప్రదక్షిణలు చేయాలి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ శ్లోకాన్ని చదువుతూ శమీ వృక్షానికి 9 ప్రదక్షిణలు చేసినట్లయితే అన్ని పనుల్లోనూ విజయం కలుగుతుంది, రాజయోగం పడుతుంది, జాతక దోషాలు ఏవైనా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. విజయదశమి నాడు శమీ వృక్షంలో ముక్కోటి దేవతలు కొలువు తీరి ఉంటారు. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలను ఈ శమీ వృక్షంలోనే భద్రపరిచి వెళతారన్నమాట. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత విజయదశమి నాడు అర్జునుడు వచ్చి ఆ శమీ వృక్షానికి నమస్కరించుకొని తన గాండీవాన్ని తీసుకొని వెళ్ళి కౌరవ సైన్యాన్ని మొత్తం ఒక్కడే జయిస్తాడండి. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామాది వీరులందరినీ ఒక్కడే జయించి గోవులన్నింటినీ కూడా మరలించుకొని మళ్ళా విరాట్ మహారాజు రాజ్యంలోకి వస్తాడు. ఒక్క అర్జునుడు అతిరథ మహారథుల్ని భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణాది వీరులందరినీ జయించాడంటే కారణం ఏమిటంటే విజయదశమి నాడు అర్జునుడు శమీ వృక్షానికి నమస్కరించాడు కాబట్టే సకల దేవతల అనుగ్రహము అర్జునుడికి కలిగింది. ఈ శమీ వృక్షానికి ఎప్పుడు పూజ చేయాలి అంటే సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల లోపల పూజ చేస్తే చాలా మంచిది. మా దగ్గరలో ఎక్కడా శమీ వృక్షం లేదు అన్నటువంటి వాళ్ళు ఈ నర్సరీల్లో అమ్ముతూ ఉంటారండి చిన్న చిన్న జమ్మి చెట్లు. ఆ జమ్మి చెట్టును తెచ్చి తులసి చెట్టు దగ్గర పెట్టుకొని చక్కగా పూజ చేసి ప్రదక్షిణలు చేసుకోవచ్చు. అది కూడా దొరకలేదనుకోండి, ఎవరైనా పల్లెటూర్లలో ఉన్నటువంటి వాళ్లకు చెబితే జమ్మి చెట్టుది ఒక చిన్న కొమ్మ తెచ్చిస్తారు. ఆ కొమ్మను తులసి చెట్టులో పెట్టుకొని చక్కగా పూజించి నమస్కరించి ప్రదక్షిణ చేసుకోవచ్చు. విజయదశమి నాడు ఎవరైతే శమీ వృక్షానికి పూజ చేస్తారో, శమీ వృక్షానికి నమస్కరిస్తారో వారి సకల పాపములు తొలగి వారికి సకల దేవతల అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. అదేవిధంగా దసరా పండుగ రోజు వాహన పూజ చేయాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి కారు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, చక్కగా కడిగి ఎక్కడైనా దేవాలయం దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆ దేవాలయం దగ్గర పూజారి గారికి చెప్తే చక్కగా వాళ్ళు పూజ చేయిస్తారు.
లేదు, మా ఇంటి దగ్గరే వాహనాలకు మేము పూజ చేసుకుంటాము, వాహన పూజ ఎలా చేయాలి అంటే వాహనాలను చక్కగా కడగండి. కడిగేటప్పుడు నీళ్లలో కాస్త గోమూత్రం వేసుకుంటే చాలా మంచిది. కారు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, సైకిల్ కావచ్చు, తూర్పుకు అభిముఖంగా తిప్పి ఉంచాలి లేదా ఉత్తరానికి అభిముఖంగా తిప్పి ఉంచాలి. దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ ఆ వాహనాన్ని అభిముఖంగా తిప్పి ఉంచకూడదు. మీరు చక్కగా తూర్పు వైపు తిప్పి ఉంచి దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పూలహారాన్ని సమర్పించండి. తర్వాత అగరబత్తులు వెలిగించుకొని పూజ చేయండి. కర్పూరం వెలిగించి హారతి చేయండి. ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొని దాని మీద కర్పూరం వెలిగించి చక్కగా కారు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, దిష్టి తీసి పగలగొట్టండి. లేదా ఒక కొబ్బరికాయ పైన కర్పూరం వెలిగించి దిష్టి తీసి పగలగొట్టండి. చక్రాల కింద నిమ్మకాయలు పెట్టండి. అమ్మవారిని తలుచుకొని ఈ సంవత్సరంలో ఎటువంటి వాహన ప్రమాదాలు జరగకుండా దీవించు తల్లి అని చెప్పి ఆ కారుని స్టార్ట్ చేసి తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కాస్త దూరం ప్రయాణం చేయాలి. వాహన పూజ అయిన తర్వాత లడ్లు కావచ్చు, బాదుషాలు కావచ్చు, మైసూర్ పాక్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలకు పంచిపెట్టడం చాలా మంచిది. లేదా వాహనాలను దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం దగ్గరకు తీసుకుని వెళ్ళి పూజారి గారి చేతే మేము పూజ చేయిస్తాము అంటే అలాగైనా చేయించుకోవచ్చు, మంచిదే. ఇక విజయదశమి నాడు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. మద్యపానం చేయడము, ధూమపానం చేయడం, మాంసాహారం భుజించడము అస్సలు చేయకూడదు. గోర్లు కత్తిరించడము, వెంట్రుకలు కత్తిరించడము ఇటువంటి పనులు చేయకూడదు. భగవంతుణ్ణి పూజించి, భగవంతుణ్ణి ఆరాధించి కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా పిండి వంటలు చేసుకొని ఆరగించాలి. విజయదశమి రోజు మన ఇంట్లో భగవంతుణ్ణి తప్పకుండా పూజించాలి. విజయదశమి రోజు ఏ ఏ పనులను చేస్తే మనకు భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.